ఈనాటి మదనపల్లి కార్యాలయానికి మన బీసీ వెనుకబడిన వర్గాల జాతీయ చైతన్య సమితి అధ్యక్షులు శ్రీ గౌరవనీయులైన రమణ గారు మదనపల్లికి విచ్చేసినారు. ఈ యొక్క అదేవిధంగా ఈ కార్యక్రమానికి అధ్యక్ష స్థానంలో మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ నిమ్మనపల్లి మండలం నాయకులైన శ్రీ ఆర్జే వెంకటేష్ గారికి, అదేవిధంగా మున్సిపల్ కాంట్రాక్టర్ సత్యనారాయణ గారికి, ఈ కార్యాలయ నిర్వాహకులు కంచర్ల శ్రీనివాసులు నాయుడు గారికి మా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. మరి బీసీల యొక్క చైతన్యం తేవడానికి ఆంధ్ర రాష్ట్రంలో తన వంతు కార్యక్రమంగా సమాజం కోసం సమాజం కోసం తన యొక్క కుటుంబాన్ని, తన యొక్క ఆదాయాన్ని, తన యొక్క ఆర్థిక వనరులను లెక్క చేయకుండా ఈ యొక్క బీసీల్లో తొంభై ఐదు కులాలైనటువంటి అందరిలోనూ చైతన్యం తేవడానికి, ప్రజల్లో వారికి ఉన్న విలువలను, వారికి ఉన్న స్థానాన్ని చైతన్యపరచడానికి ఊరూరు తిరుగుతూ తన నిద్రాహారాలు మాని ఈ రోజు చిత్తూరు, ఈ రోజు రాష్ట్రం నలుమూలల పర్యటిస్తూ సంఘటితం చేస్తూ బీసీలను ఏకతాటిపై తెస్తూ వారిలో ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ అన్ని రకాలుగా పురోభివృద్ధికి ఆయన కృషి చేస్తూ సంచలనంగా అన్ని విధాలుగా ఈ రోజు రాష్ట్రమంతా పర్యటిస్తూ ఈ రోజు జాతీయ స్థాయికి పోయినారు. గతంలో మనకు మండల్ కమిషన్ మండల్ కమిషన్ వెయ్యి తొమ్మిది వందల యాభై రెండులో అంకురార్పణ జరిగి బీసీల్లో చైతన్యం రావడానికి తమిళనాడులో ఉండినటువంటి ఈ పెరియార్ గారు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బీసీలకు మెరుగుపరచడానికి, వారికి ఆర్థిక సౌలభ్యం కలిగించడానికి, రాజకీయంగా వాళ్ళకి రిజర్వేషన్ కు ప్రారంభోత్సవం చేసి కేవలం పది లక్షల మందితో ఆయన ఆ రోజు సంఘటితంగా చేసిన పోరాట ఫలితమే ఈ రోజు మేము అనుభవిస్తున్న మండల్ కమిషన్. మనకు పివి నరసింహారావు గారు మనకు దీన్ని తీసుకొచ్చిన విపి సింగ్ అధికారంలో ఉన్నప్పుడు మండల్ కమిషన్ ఏర్పాటైనా మనకు ముఖ్యంగా బీసీల కోసం, వెనుకబడిన వర్గాల కోసం నిరంకుశంగా అసంఘటితంగా పోరాటం చేసింది జ్యోతిరావు పూలే. వెయ్యి ఎనిమిది వందల ఎనభై రెండు నుంచి ఈ యొక్క బీసీల యొక్క చైతన్యం తమిళనాడులో విజృంభించింది, కర్ణాటకలో అభివృద్ధి చెందింది, కేరళలో అభివృద్ధి చెందింది. కానీ ఉభయ రాష్ట్రాల్లో ఈ రోజు చీమకు పుట్టినట్లు పడి ఉంది. ఎక్కడ ఉన్నా మనకు యాభై శాతము యాభై రెండు శాతం బీసీలు ఉన్న భారతదేశంలో మనకు కేటాయించాల్సింది నూట డెబ్బై ఐదు సీట్లు, కానీ ముష్టి నలభై రెండు సీట్లతో ఈరోజు సరిపెట్టారు. ఆంధ్ర రాష్ట్రంలో ఏపీ అసెంబ్లీలో బీసీలకు హక్కు శాతం, రాజకీయాధికార శాతం నిర్ణయించడానికి కుల గణన జరిగితే దానికి నిర్ణయించాల్సింది అసెంబ్లీ. అసెంబ్లీలో ఆమోదం పొందిన తర్వాత పార్లమెంట్ పోతుంది. పార్లమెంట్ మెటికలెక్కడానికి మనకిప్పటికి డెబ్బై ఏడేండ్లు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడేండ్లైనా బీసీలకు మాత్రం ప్రజాస్వామ్యం లేదు. ఇది ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యమైన బీసీలకి ఇంతవరకు స్వాతంత్రం రాలేదని ఘంటాపథంగా చెప్తున్నా. ఇప్పటికి కూడా ఈ యొక్క రమణ గారి చైతన్యంతో, రాజకీయ నాయకుల అండదండలతో, తెలుగుదేశం పార్టీ అండదండలతో ఈ రోజు మేము గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి వాళ్ళందరినీ ఉత్తేజపరిచి కమిటీలను ఏర్పాటు చేసి వాళ్ళలో జనజాగృతి రాత్రులను ఏర్పాటు చేసి ఒక సమావేశాలను చేస్తూ ఇదే రమణ గారి అధ్యక్ష ఆధ్వర్యంలో మదనపల్లిలో వెయ్యి మందితో కార్యనిర్వాహక కమిటీలన్నింటినీ ఏర్పాటు చేస్తూ మండలము, రాష్ట్రము, నియోజకవర్గము, గ్రామ స్థాయి నుంచి పటిష్టం చేసి మరొక్క సమావేశం తెచ్చి ఈ యొక్క బీసీల్లో చైతన్యం తేవడానికి మా యొక్క నిరంతర పోరాటం చేస్తూ అందరినీ కౌన్సిలర్లను, మాజీ కౌన్సిలర్లను, సర్పంచులను, మండల అధ్యక్షులను అందరినీ ఒక్క తాటిపైకి తీసుకొచ్చి ఈ ఉద్యమం రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల సమయానికి మనమంటే ఏమిటో ప్రూవ్ చేసుకొని మన స్థానాన్ని మనం నిర్ణయించుకోవాలని ఈ యొక్క అవకాశం కల్పించిన రాష్ట్ర అధ్యక్షులకు, జాతీయ అధ్యక్షులకు, తోటి బీసీ సోదరులకు నా యొక్క కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను.